Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఇంక ఇలాగైతే మంగళవారం లాగండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేశానో మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే మేముండే అపార్ట్మెంట్ అండి, కింద అనమాట ఇలా ఉంటుందండి. మేము వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. ఇంకా లిఫ్ట్ అయితే ఇక్కడ మేము లిఫ్ట్లోనే వెళ్తామండి. ఇక్కడైతే ఇంకా హాల్లో చెప్పాను కదండి, ఇవన్నీ అయితే నీట్గా సర్దేసామన్నమాట. షోకేస్ అయితే ఫొటోస్, పూల బొకేలు ఇవన్నీ అయితే పెట్టామండి. అవన్నీ అయితే ఒకసారి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎక్కడ ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చామండి. నైట్ 9 అయిందనమాట, లేట్ అయిందండి వచ్చేసరికి. ఇక్కడ హాల్లో లైటింగ్ ఏంటంటే కొంచెం క్యాప్చర్ అవ్వట్లేదండి, కొంచెం బోజరగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూరగాయలు అయితే తీసుకొచ్చారండి మా వారైతే, నిన్న తీసుకొచ్చారనమాట. ఇంక అంతకుముందు క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ తీసుకొచ్చారండి. కానీ నేనైతే ఏం చేయలేదన్నమాట, అవన్నీ అలాగే ఉన్నాయండి. ఇంకా తీసుకొచ్చారు, మా వారికి అయితే చెప్పలేదన్నమాట అవి ఉన్నాయని చెప్పి. ఇంక ఇవి తెలియకుండా తీసుకొచ్చారండి. ఇంకా వంకాయలు, బెండకాయలు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. రోజు ఒక ఐటెం అయితే చేసుకోవాలండి. ఇంకా స్కూల్కి అయితే వెళ్తాను కాబట్టి నాకు క్యారేజ్కి అయితే సరిపోతాయి అనమాట. ఈ కొత్తిమీర ఇవన్నీ అయితే వేటికి అవి అయితే డివైడ్ అయితే చేయాలండి.
లేదంటే పాడైపోతాయి అన్నమాట. ఇప్పుడు టైం లేదని చెప్పేసి ఇంకా 2 రోజులు అవుతుందని అలాగే పెట్టాను అనమాట. తెచ్చిన కవర్ తెచ్చినట్టే. ఇక్కడ మ్యాంగోస్ అండి 1 కిలో తీసుకున్నాము. ఒక 5 ఎన్ని వచ్చాయండి. పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే చప్పగా ఉన్నాయండి, ఫస్ట్ ఉన్నట్టు అయితే ఏం లేదనమాట. లాస్ట్ కాబట్టి కొంచెం చప్పగా అనిపించింది, కొంచెం పర్లేదండి. ఇంక ఇక్కడ ఏంటంటే తర్వాత చికెన్ అయితే మేము తీసుకొచ్చాం కదండి. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే చేస్తాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్ అనిపించింది. ఇద్దరం కలిసి చేసామండి, నేను మా హస్బెండ్ అయితే. మా వారిని చేయమని చెప్పాను అనమాట, వద్దులే నువ్వే చెయ్యి అని చెప్పారు. నేనే చేశానండి ఇవన్నీ అయితే. ఇంకా లాస్ట్లో వచ్చి కారం ఇవన్నీ అయితే వేస్తున్నారనమాట. చాలా బాగుందండి. కడాయి అయితే కొంచెం అడుగంటుతుందండి ఎక్కువ. ఫస్ట్ రోజు అయితే బాగుంది. అంటే ఎక్కువ సిమ్లో పెట్టాలన్నమాట, ఎక్కువ అయితే హైలో అయితే పెట్టుకోకూడదండి. ఇంక ఇక్కడైతే ఇంక కారం ఇవన్నీ అయితే తర్వాత అయితే వేస్తామండి. బాగా మగ్గాలన్నమాట ఆయిల్లో చికెన్ ఇవన్నీ అయితే. ఇక్కడ నేను మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నానండి. నాకైతే నిజం చెప్తున్నానండి, నాకు అంత టేస్ట్ ఉండవు అనమాట. మా ఇంటి దగ్గర కూడా ఇంకా మా అమ్మ మా చెల్లి అయితే చేస్తారండి. నేను నాన్ వెజ్ జోలికి అయితే వెళ్ళను అనమాట. బిర్యానీ అవి అయితే నాకు రావండి. సింపుల్గా అయితే కలర్ రైస్ అవి అయితే చేస్తానన్నమాట. అప్పుడప్పుడు చేస్తానండి. ఇంకెక్కువ ఇంకా మా వారే చేస్తారనమాట. బిర్యానీ అయితే చాలా బాగా చేస్తారండి. ఇక్కడైతే నేను ఇంకా కలుపుతున్నానండి. మధ్య మధ్యలో అయితే అడుగంటుతుందనమాట, ఊరికే కలపాల్సి వస్తుందండి, అటు ఇటు తిరగాల్సి వస్తుందన్నమాట. ఇంకా మేము అందులో ఏంటంటే షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి 9:30 అయిందండి. మేము తినేసరికి 10:30 అలా అయిందనమాట. పడుకునేసరికి 12 అయిందండి. మేము పడుకోవడమే 1కి అలా పడుకుంటాం అనమాట. ఇక్కడ రైస్ కుక్కర్ అయితే ఉంది కదండి. మాకైతే ఇది చాలా తక్కువ రేట్లోనే వచ్చిందండి, ఆఫర్లో వచ్చిందనమాట. మేము మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే 1400 ఎంతో చెప్పారండి. ఇక్కడైతే మాకు 1000 రూపాయలకే మాకైతే 1000 రూపాయలకే వచ్చిందండి. 2 గిన్నెలు వచ్చాయన్నమాట. మాకైతే చాలా రీజనబుల్ అనిపించిందండి. ఇక్కడ మా వారు అయితే టీవీ చూస్తున్నారు, నేను కూడా చూస్తున్నామండి. ఇద్దరం మధ్య మధ్యలో కలపడం, వచ్చి కూర్చొని టీవీ చూడడం అనమాట. ఇంకా మేము ఈ మధ్య ఏంటంటే వాకింగ్ కూడా వెళ్తున్నాం కదండి, అందుకని చెప్పి బాగా కాళ్ళు నొప్పులు అయితే వచ్చాయన్నమాట మా ఇద్దరికైతే. కొంచెం ఎక్కువ చేస్తున్నామండి ఇంక ఈ మధ్య అయితే. ఇక్కడ మా వారు అయితే ఇప్పుడు వచ్చారండి, ఇప్పుడు చేస్తానని చెప్పి ఇంకిద్దరం కలిపి చేసామన్నమాట. ఇద్దరు చెయ్యి అయితే పడిందండి, అందువలన ఏమో కర్రీ అయితే చాలా టేస్ట్ అనిపించిందండి. ఇంక తర్వాత అయితే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ చెక్క మొగ్గ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కలిపి అయితే అప్పటికప్పుడు ఫ్రై చేసి లైట్గా మిక్సీ పట్టానండి. కొబ్బరి కూడా పట్టానన్నమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఏంటంటే మనం ఎక్కువ పట్టుకొని మిక్సీ ఎక్కువ పట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి, అదేంటంటే ఫ్లేవర్ అయితే పోతుందండి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఈ మధ్య అయితే మేము అలాగే చేస్తున్నామండి. ఇంకా మా వారు వాటర్ అవి తీసుకురమ్మంటే అటు ఇటు తిరుగుతూ తీసుకొస్తున్నాను అనమాట.
ఇంక ఈరోజు అయితే మా వారినే చేయమని చెప్పానండి. రోజైతే ఏం చేయరనమాట, నేనే చేసుకుంటానండి వంటలు ఇవన్నీ అయితే. అంటే కొంచెం హెల్ప్ చేయి, ఈరోజు నాకు కొంచెం కాలు నొప్పులు వస్తున్నాయంటే హెల్ప్ చేస్తున్నారనమాట. నేను కూడా వచ్చానండి, ఇద్దరం కలిపి అయితే చేసామన్నమాట. టైం అయితే 10:30కి తిన్నామండి మేమైతే. కరెక్ట్గా చాలా లేట్ అయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఏంటంటే ఇంక ఈ మధ్య రైస్ అయితే తడిచిపోయాయండి బాగా. అంతకుముందు మేము ట్యాప్ అయితే ఆన్లో పెట్టామన్నమాట. ఇంక వాటర్ అంతా ఇల్లంతా వాటరేనండి. 2 టైమ్స్ అలా జరిగిందండి. ఇంక అప్పటి నుంచి ట్యాప్ అయితే నేను ఆన్లో అయితే ఉంచట్లేదండి. 2 టైమ్స్ అయితే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట నేను మా వారు అయితే. ఒకసారి ఏమో ఫస్ట్ టైం మా హస్బెండ్ బర్త్డే అప్పుడు జరిగిందండి. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి కేక్ తీసుకొని వచ్చామన్నమాట. వచ్చేసరికి ఇల్లంతా వాటరేనండి. ఇంకా తర్వాత అయితే ఇంకా మొన్న ఈ మధ్య రీసెంట్గానేనండి, లాస్ట్ మంత్ అనమాట. మేము మార్నింగ్ ఇంక మేమైతే లేవగానే వాటరేనండి, రూమ్ అంతా వాటర్ అనమాట. ఇంక అప్పుడైతే చాలా ఏడుపు వచ్చిందండి. ఇంక అప్పటి నుంచి మంచినీళ్ళు లేకపోయినా సరే ఇబ్బంది లేదని చెప్పి నేనైతే ట్యాప్ ఆన్ చేయట్లేదు అనమాట. మాకేంటంటే మంచినీళ్ళు ఏంటంటే మాకు పైన వదులుతారండి, అందుకని చెప్పి మేము ట్యాప్ ఆన్ చేసి పెట్టాను అనమాట. 2 టైమ్స్ అలాగే జరిగిందండి. ఇంకా నా లైఫ్లో అయితే నేను ట్యాప్ అయితే ఆన్లో ఉంచను అనమాట. నాకైతే చాలా భయం వేస్తుందండి. కడిగేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డామండి. అప్పుడైతే నేను డెలివరీ అయ్యి ఉన్నాను అనమాట. థర్డ్ మంత్లో అనుకుంటానండి, కాదు సెకండ్ మంత్లో అనమాట. పాపం మా వారు ఒక్కళ్ళే కడిగారండి. అప్పుడైతే చల్లనీళ్ళలో చేతులు పెట్టకూడదని చెప్పి ఇంక సెకండ్ టైం అయితే ఇద్దరం కలిసి చేసామండి. ఇక్కడైతే ఇంక ఫైనల్గా అయితే కారం ఇవన్నీ అయితే వేసామన్నమాట. వేసిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసామండి. కొత్తిమీర ఉడికితేనే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీలు అయితే. నేనైతే ఇలాగే చేస్తాను. ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలన్నీ ఉన్నాయి కదండి, చూడు ఫ్రిడ్జ్ అంతా అయితే మెస్సీగా అయితే ఉందండి. క్లీన్ చేసుకోవాలి. ఒక 6 మంత్స్ అవుతుందన్నమాట క్లీన్ చేయకి. ఇవన్నీ చూసారండి, నెయ్యి, చింతపండు, బెల్లము, ఇంకా గోధుమ పిండి, ఇంక ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటానండి నేనైతే. ఎందుకంటే పురుగులు పడుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలా ఫ్రిడ్జ్లోనే పెట్టేశానండి. కవర్లతో నిండిపోయిందనమాట ఫ్రిడ్జ్ అయితే. క్లీన్ చేసుకోవాలండి, చాలా రోజులు అవుతుంది. ఇక్కడైతే శారీ అనమాట. మా ఆడపడుచు అయితే డెలివరీ అయిందని చెప్పాను కదండి లాస్ట్ మంత్ అయితే. బారసాలు అయితే చేస్తున్నారండి ఈ నెలలో, అంటే డేట్ మార్చారనమాట, ఈ నెల లాస్ట్లోనంట. ఇక్కడ శారీ అయితే నలుగురికి అయితే ఒకే శారీ ఉందండి, అంటే ఒకే మోడల్ ఉందన్నమాట. కలర్స్ అయితే వేరండి. ఇంకా ఆ రోజు అందరం కలిసి ఒకే శారీ కట్టుకుందామని చెప్పారు. బ్లౌజ్ అయితే కుట్టించుకోమని చెప్పారండి. ఇది ఈ శారీ అయితే మా రెండో ఆడపడుచు అయితే పెట్టిందనమాట. ఇక్కడ శారీ ఏంటంటే ఇంకా మా అమ్మకైతే శారీ అయితే తీసానండి, నారాయణ పట్టు అనమాట. మా అమ్మకి ఏంటంటే ఇంకా మనం పురుడు చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా శారీ అయితే పెట్టాలంట కదండి.
నేను అంటే చాలా రోజులు అవుతుందన్నమాట. అందుకని చెప్పి 6th month అయితే వస్తుందండి. ఇంక ఈ లోపు అయితే శారీ పెట్టాలని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నానండి. చాలా బాగుందన్నమాట. ఇంకా మా అమ్మ ఏంటంటే నా దగ్గర ఒక శారీ ఉంది కదండి, మా హస్బెండ్ తెచ్చాడనమాట మా ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే. ఆ శారీ చూసి చాలా ఇష్టపడిందండి. అందుకని చెప్పి మా అమ్మకు తెలియకుండా ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈరోజు బయటికి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నానండి. ఇంక ఈ లోపు అయితే శారీ అయితే ఇచ్చేయాలన్నమాట. ఇక్కడైతే ఇల్లంతా బూజు పట్టిందండి, మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా స్కూల్కి వెళ్తున్నాను కదా, ఇలా ఉందన్నమాట మా బెడ్రూమ్ అయితే. ఇదైతే ఈ మధ్య అయితే బెడ్షీట్ అయితే తీసుకున్నామండి. ఒకటైతే క్వాలిటీ బాగలేదు, ఎలాస్టిక్ అనమాట, అది మొత్తం ఊడిపోతుందండి. అందుకని చెప్పి అది తీసేసి అయితే ఇది వేసానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.